Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము: ఇప్పుడు నేను మనుషుల దయను సంపాదించుకొన చూచుచున్నానా, దేవుని దయను సంపాదించుకొన చూచుచున్నానా? నేను మనుషులను సంతోషపెట్టగోరుచున్నానా? నేను ఇప్పటికీ మనుషులను సంతోషపెట్టువాడనైతే క్రీస్తు దాసుడను కాకయే పోవుదును. గలతీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము పదవ వచనము. ఇది అపోస్తుడైన పౌలు సాక్ష్యం. మనుషుల దయ అవసరం లేదని చెప్పటం లేదు. కొంతమందికి దేవుని గూర్చిన ఆలోచన తక్కువ, ఎక్కువగా మనుషులను సంతోషపెట్టడం, వారి దయను సంపాదించుకోవడానికి ప్రయాసపడుతుంటారు. మనుషుల కంటే దేవుడు బలమైన వాడు, తెలివైనవాడు. కానీ దాన్ని గుర్తించక మనుషులు శక్తి మీదనే ఆధారపడుతున్నారు. మనుషులకు తమ లాభం కొరకు చూస్తుంటారు. వారికున్న లాభం ఆ మనిషి ద్వారా పొందకపోతే అదే మనిషిని బాగా ద్వేషిస్తారు, చెడ్డ మాటలు మాట్లాడతారు. మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడుతాడు. అలాంటి వారు దేవుని దృష్టిలో నేరస్తులు. నిజమైన మారుమనసు లేని వారు దేవుని వైపు చూడలేక మనుషుల వైపే వెళ్తుంటారు. మనుషులను నమ్ముకొనుట కంటే యెహోవాని ఆశ్రయించుట, రాజులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. కనుక రెండు తలంపులతో ఉండక పూర్ణ హృదయముతో దేవుని వెంబడిద్దాము, ఆశీర్వాదములు పొందుకుందాము. ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరులాగున ప్రభు కృప మనకి తోడై ఉండునుగాక. ఆమెన్. God bless you.